ఈ కార్ రేస్ కేసుకు సంబంధించి హాట్ కామెంట్స్ చేశారు ప్రభుత్వ విప్ Adi Srinivas. కేటీఆర్ ఆత్మ, ఆయన బినామీగా ఉన్న తేలుకుంట్ల శ్రీధర్ రాష్ట్రంలో భారీ కుట్రలకు ప్లాన్ చేస్తున్నారని ఆరోపించారు. కేసులో కేటీఆర్ అరెస్ట్ అయితే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయాలని, పెద్ద ఎత్తున దాడులకు పాల్పడాలని కుట్ర చేస్తున్నారని విమర్శించారు Adi Srinivas. ఇందుకోసం నియోజకవర్గానికి కోటి రూపాయలు పంపించి దాడులు చేయించే ప్లాన్ చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు Adi Srinivas. లగచర్ల ఘటన తరహాలోనే మరోసారి కేటీఆర్ కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు.
అందరి నమస్కారాలు. ఓవైపు ఏసీబీ విచారణలో ఈ ఈ కార్ ఈ రేస్కు సంబంధించిన దానిలో ఏ వన్గా కేటీఆర్ గారు, ఓవైపు గవర్నర్ గారు అనుమతి వచ్చింది. ఏసీబీ విచారణలో ఏ వన్గా కేటీఆర్ గారు ఉన్నటువంటి సందర్భంలో అసెంబ్లీలో చర్చ అంటూ ఇంతకుముందేమో కేటీఆర్ గారు ఒక మాట అన్నాడు, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నటువంటి కేటీఆర్ నిన్నటి రోజు చర్చకు సిద్ధమంటాడు. అసెంబ్లీలో బీఏసీలో ఈ అంశం పైన టీఆర్ఎస్ పార్టీ అడగలేదు. ఈరోజు భూభారతి జరుగుతున్నప్పుడు మా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి పైన ఏ విధంగా దాడి చేసిండ్రో, ఏ విధంగా వెల్లో కురికొచ్చిరో మీరు అందరు చూసిండ్రు. మరో కుట్ర కోణం ఈరోజు మేము మాట్లాడడానికి గల కారణం, మా దృష్టికి వచ్చిన అంశాన్ని ఈ ప్రభుత్వం దృష్టికి, ఈ ప్రభుత్వంలో యంత్రాంగమైనటువంటి పోలీస్ శాఖకు విజ్ఞప్తి చేయడానికి. ఈరోజు కేటీఆర్ గారి ఆత్మ, కేటీఆర్ గారి బినామీ తేలుకుంట శ్రీధర్ అనబడే ఆయన ఆత్మ, ఆయన బినామీ ఏం చెప్తున్నాడంటే, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు ఒకవేళ ఏసీబీ వాళ్ళు కేటీఆర్ను అరెస్ట్ చేస్తే ఎక్కడికక్కడ కృత్రిమంగా ఉద్యమాలు, దాడులు చేస్తూ, ప్రభుత్వ ఆస్తులు దగ్ధం చేస్తూ ఆర్టీసీ బస్సులను కాల్చమని చెప్పని ఆదేశం ఇవ్వడానికి నియోజకవర్గానికి ఒక కోటి రూపాయల చొప్పున సుమారు వంద కోట్ల రూపాయల్ని పంపించేటువంటి కార్యక్రమం చేసినట్టుగా విశ్వనీయంగా వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ ప్రభుత్వానికి కొన్ని నియోజకవర్గాలు పంపించిండ్రు, కొన్ని నియోజకవర్గాలు బయలుదేరినాయి, ఇంకా కొన్ని నియోజకవర్గాలు ఇవ్వడానికి కోసం చేస్తున్న ప్రయత్నం మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఎక్కడికక్కడ నీ పిలుపునిస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండి వారి యొక్క దాడుల నుంచి ప్రజల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడుకునే ప్రయత్నంలో పోలీస్ యంత్రాంగం కూడా టీఆర్ఎస్ పార్టీ ముసుగులో, BRS పార్టీ ముసుగులో అల్లరి మూకలు ఎవరైతే ఆందోళన చేయడానికి వస్తారో వారిపైన కరెక్ట్ కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని నేనంటున్నా. ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తామన్నారు, ఇదేనా అంటున్నా మీ ఆలోచన? రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తామంటున్నంటే కేటీఆర్ గారు లోలోన ఈరోజు భయపడుతున్న సందర్భం అవునా కాదనే మాట బాగా గుర్తొస్తుంది. లగచర్ల ఘటనలో కూడా లగచర్ల ఘటనలో కూడా ఇదే విధంగా అధికారులు పిలిపించుకొని తీసుకొని వెళ్ళి మరి దాడులు చేపించి హత్యా ప్రయత్నం కూడా చేసినటువంటి ఈ BRS పార్టీ ముసుగులో ఈ విధంగా అరాచకానికి తెరదీసే విధంగా చేస్తున్న ప్రయత్నాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, ప్రభుత్వ యంత్రాంగం పైన ఉంది, పోలీస్ శాఖ పైన ఉంది అన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఈరోజు నీవు, నీ బినామీ, నీ ఆత్మ ఏదైతే తేలుకుంట్ల శ్రీధరు ఎన్ని కుట్రలు చేసినా ఏమీ చేయలేరన్నమాట ఈ సందర్భం చెప్తా ఉన్నాం. ఈరోజు మీరు విచ్చలవిడిగా ఈమె ఏదైతే రేసింగ్ దానికి సంబంధించిన దానిలో యాభై ఐదు కోట్లు మంత్రి మండలికి సంబంధం ఆమోదం లేకుండా, ముఖ్యమంత్రి గారు ఆమోదం లేకుండా మీరు జిహెచ్ఎంసీపై ఒత్తిడి చేసి ఏ విధంగా ఇచ్చిరనే దానిపైన విచారణ ఎదుర్కో, ఏసీబీ అధికారులు పిలిస్తే వెళ్ళు, చట్టం తన పని తను చేసుకునే క్రమంలో ఒకవేళ నువ్వు తప్పు చేసి ఉంటే చెరసాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండని చెప్పాలి తప్ప ఈ విధంగా కుట్ర కోణాలకు తెలంగాణ అగ్నిగుండంగా చేస్తానేటువంటి మాట మీ కుట్రలు ఏవైతున్నాయో మా దృష్టికి వచ్చినాయి. అందుకే ఈరోజు ప్రభుత్వానికి మీరు తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఒక పౌరులు.
ప్రభుత్వ విప్ Adi Srinivas కామెంట్స్ కు సంబంధించి మరిన్ని అప్డేట్స్ షరీఫ్ అందిస్తారు. షరీఫ్, డీటెయిల్స్ ఏంటి?
ప్రభుత్వ విప్ Adi Srinivas హాట్ కామెంట్ చేశారు. BRS నేతలను ఉద్దేశించి, కేటీఆర్ని ఉద్దేశించి హాట్ కామెంట్ చేశారు. లగచర్ల లాంటి మళ్లీ కుట్ర త్వరలో జరగబోతోంది. ఏసీబీ ఎప్పుడైతే కేటీఆర్ పేరును ఏ వన్గా చేర్చిందో, ఒకవేళ ఏసీబీ అధికారులు విచారణ జరిపి చట్ట ప్రకారం ఆయన్ని ఒకవేళ అరెస్ట్ చేస్తే కనుక దాడులకు ప్లాన్ చేస్తున్నట్లుగా కూడా ఈ మేరకు బీఆర్ఎస్ఏ ప్లాన్ చేస్తోంది, పావులు కదుపుతోంది అనేటువంటి కామెంట్ని Adi Srinivas ప్రభుత్వ విప్ బ్రేక్ తర్వాత అసెంబ్లీ బ్రేక్ల పర్వం కొనసాగుతోంది. ఉదయం నుంచి కూడా ఇప్పటికే దఫాల వారీగా బ్రేక్స్ ఇస్తూ సభాపతి వస్తున్నారు. ఆ గ్యాప్లోనే మీడియా పాయింట్కి వచ్చినటువంటి కాంగ్రెస్ నేతలతో కలిసి ప్రభుత్వ విప్ Adi Srinivas ఈ రకమైనటువంటి కామెంట్ చేశారు. తేలుకుంట శ్రీధర్ అనేటువంటి పేరును కూడా ఆయన ప్రస్తావనకు తీసుకొచ్చారు. తేలుకుంట్ల శ్రీధర్ కర్నూలు వాసిగా తెలుస్తోంది. కేటీఆర్కి సంబంధించి ఏ ఈవెంట్ జరిగినా కూడా కేటీఆర్ నియర్ అండ్ డియర్గా ఆయన ఉంటున్నారు అనేటువంటి కామెంట్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలంతా కూడా చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లోకి దాదాపు కోటి రూపాయలకు పైగానే డబ్బులు చేతులు మారింది. ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నా లేదంటే విచారణ పేరుతో ఏసీబీ కార్యాలయానికి పిలిచినా వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు దారి తీయాలి, నిరసనలు చేయాలనేది BRS వ్యూహంగా తెలుస్తోంది. కుట్రలు చేసి, ఈ రకమైనటువంటి కుట్రలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం పైన అబాస్పాలు చేసే విధంగా, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒక కుట్ర జరిగే విధంగా ఈ రకమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. లగచర్లను ఎట్లనైతే కలెక్టర్ పైన దాడి జరిగే జరిగిందో, రైతులు కాని రైతులను తీసుకొచ్చి రైతులు మాస్కులు పెట్టి ఎట్లనైతే కలెక్టర్లు అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారుల పైన, పోలీసుల పైన దాడులకు తెగబడ్డారు, ఆ రకమైనటువంటి దాడులు త్వరలో జరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఆ రకమైనటువంటి దాడులు జరిగితే కనుక దానికి పరోక్షంగా BRS నేతలే ప్రత్యక్షంగా అపరోక్షంగా వాళ్ళే కారణమవుతారనేటువంటి అంశాన్ని కూడా చెప్తున్నారు. సభాపతికి గౌరవం లేకుండా అగౌరవపరుస్తున్నట్టు BRS వ్యవహార శైలి సభలో నడుస్తోంది. ఎన్నడూ లేని విధంగా గతంలో చాలా సభలు జరిగినాయి, చాలా సమావేశాలు జరిగినాయి, ఎక్కడ కూడా ఈ రకమైనటువంటి సంస్కృతి మేము చూడలేదనేటువంటి కామెంట్లను కూడా మీడియా పాయింట్కి వచ్చినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా కూడా మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే ఎఫ్ఐఆర్లో ఏ వన్గా కేటీఆర్ని చేశారు, మరికొంతమంది పర్సన్స్ని జాయిన్ చేశారు, అందులో ఇంప్లీట్ చేశారు, సెక్షన్స్ని ఫ్రేమ్ చేశారు. మరి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఆ అంశానికి సంబంధించినటువంటి ఆ చర్చ అనేది ఏ రకంగా గౌరవ సభలో చర్చ పెట్టే అవకాశం ఉంటుంది? దీనికి ఛాన్సెసే లేవు. చట్టం తన పాంచాన్ని చేసుకుంటూ పోతుంది. ఏసీబీ కేసుని నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి తరుణంలోనే ఏ రకంగా మళ్ళీ చర్చ పెడతారు, చర్చ కోసం మీరు ఎట్లా పట్టుబడతారని చెప్పి ఇప్పటికే అధికార కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ప్రభుత్వ విప్పులంతా కూడా సభలో కూడా అదే మాట్లాడారు. కేవలం హరీష్ రావు, కేటీఆర్ కళ్ళలో ఆనందం చూడడానికి మాత్రమే ఈ రకమైనటువంటి వ్యవహార శైలి, గౌరవంగా ఉన్నటువంటి సభలో ఈ రకమైన వ్యవహార శైలిని హరీష్ రావు అవలంబిస్తున్నారు. ఇది ఏ ఏ మేరకు సబబు కాదు అనేటువంటి విషయాలను అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే Adi Srinivas చేసినటువంటి కామెంట్స్ పైన కాంగ్రెస్కి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తలు కూడా తీవ్ర స్థాయిలో తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ ఎలాంటి గొడవలు జరిగినా కూడా అది కంప్లీట్గా BRS చేయిస్తోంది అనేది రకంగా ఈ సిచ్యువేషన్స్ మారబోతున్నాయనేది కూడా ప్రస్తుతానికైతే పొలిటికల్గా పొలిటికల్ సర్క్యూట్లో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒకేసారి Adi Srinivas ఈ రకమైనటువంటి కామెంట్స్ చేయడంతో రాజకీయంగా మాత్రం దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే చాలాసార్లు కేటీఆర్కి అత్యంత సన్నిహితంగా చాలా ఈవెంట్లు, అటు ఎలక్షన్స్ టైంలో కూడా పలానా కర్నూలు చెందినటువంటి ఏదైతే పేరు ఆది శ్రీనివాస్ తేలుకుంట్ల శ్రీధర్ పేరును తీసుకువచ్చారో ఆయన అత్యంత సన్నిహితుడిగా చర్చ చేస్తున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అదే అంశాలను కూడా మాట్లాడుతున్నారు కాబట్టి సో దీనిపైన చాలా సీరియస్గా స్టాండ్ తీసుకోవాలని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.